NEET Kamesh care of all competitive ఎగ్జామ్స్లో భాగంగా మన A P EAMCET or EAPCET hall ticket విడుదల చేసిందండి. మీ తాలూకా registration number, hall ticket number మరియు డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి హాల్ టికెట్లు పొందవచ్చండి. బైపీసీ మరియు ఎంపీసీ వాళ్ళు రెండు కంబైన్డ్గా పెట్టిన ఫార్మసీ అండ్ అగ్రికల్చర్ పరీక్షలు అనేవి ఈ నెల పదహారు, పదిహేడు తేదీల్లో జరుగుతాయి. అదేవిధంగా ఎంపీసీ వాళ్ళకి ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఇంజనీరింగ్ పరీక్షలు అనేవి జరుగుతాయి. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోలేనటువంటి వాళ్ళు దరఖాస్తు చేయడానికి చివరి తేదీ అనేది ఈ నెల పన్నెండవ తేదీ ఇచ్చారండి. సో మరిన్ని వివరాల కోసం W W dot A P EAPCET dot N I C dot in two thousand four website చూస్తే మీకు మరిన్ని వివరాలు దొరుకుతాయి. మీకు ఇంకా ఏవైనా వీటిపైన సందేహాలు ఉంటే డిస్క్రిప్షన్లో మీరు లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు, సలహాలు సూచనలు పొందవచ్చు. మరియు ఎంసెట్ ఎగ్జామ్ రాస్తున్న ప్రతి స్టూడెంట్ కూడా ఆల్ the best చెప్తుంది NEET Kamesh.